C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఘనంగా రక్షాబంధన్. అధికారులకు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపిన విద్యార్థులు. తాండూరు పట్టణం షాయిపూర్ రోడ్డు మార్గంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు రక్షాబంధన్ జోష్ నింపారు. రాఖీ పండుగను పురస్కరించుకుని ఒకరోజు ముందుగా పండుగ సంబరాలు జరుపుకున్నారు. ప్రతి ఏడాది మాదిరిగానే విద్యార్థులు వివిధ శాఖల అధికారులకు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు. నీవు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనందరం దేశానికి రక్ష అనే నినాదంతో భరోసా అందిపుచ్చుకున్నారు. ముందుగా తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్కు రాఖీలు కట్టి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, తహసీల్దార్ తారాసింగ్, పట్టణ CI Santosh Kumar, municipal commissioner Vikram Simha Reddy, incharge MPDO Sushil Kumar, RTC depot manager Suresh కుమార్లకు రాఖీలు కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందే పాఠశాల chairman Dyavari Vishnuvardhan Reddy, correspondent Patlolla Sarvottam Reddy, director Jayavardhan Reddy, principal N Ramesh ఉపాధ్యాయులకు విద్యార్థులు రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలు భావితరాలకు తెలిసే విధంగా పండుగలను జరుపుకోవడం సంతోషకరమని విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.